పటాన్చెరు నియోజకవర్గంలో ప్రజాపాలన కాంగ్రెస్ అభయహస్తం గ్యారెంటీల దరఖాస్తులు స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభించిన కాటా శ్రీనివాస్ గౌడ్. నిస్సహాయులైన అర్హులు ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు లభించాలన్న ముఖ్య ఉద్దేశంతో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమం ప్రారంభించిందని పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ అన్నారు. అమీన్పూర్ గ్రామంలోని మహిళా భవన్లో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించి అభయహస్తం 6 గ్యారెంటీల అమలుని అర్హులైన పేదలకి పారదర్శకంగా అందించాలనే ఉద్దేశంతో ప్రజాపాలన కార్యక్రమం ద్వారా దరఖాస్తుల్ని స్వీకరిస్తున్నామని తెలిపారు. పటాన్చెరు నియోజకవర్గంలో దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ డిసెంబర్ 28 నుంచి జనవరి 6వ తేదీ వరకు 10 రోజుల దరఖాస్తుల్ని స్వీకరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కాట సుధా శ్రీనివాస్ గౌడ్, మున్సిపాలిటీ అధ్యక్షులు శశిధర్ రెడ్డి, కౌన్సిలర్ మున్నా, ఉపాధ్యక్షుడు మన్నె రవీందర్, ప్రధాన కార్యదర్శి రమేష్ యాదవ్, నాయకులు రవీందర్, ఆశగారి లక్ష్మణ్, చుక్కారెడ్డి, ఎల్లయ్య, బిల్లె శ్రీనివాస్, సురేష్, నరసింహ, అశోక్, బాలయ్య, ఆశయ్య, కృష్ణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు పటాన్చెరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ మరి ఎలక్షన్లో పెట్టినటువంటి మేనిఫెస్టోలో 6 పథకాలు ఏవైతే కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకొచ్చిందో మరి ఆ 6 పథకాలకు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టబోతూ ఉంది. మరి కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రజలందరూ కూడా మరి ఉన్నటువంటి ఈ 6 గ్యారంటీలు 6 పథకాలు ఖచ్చితంగా ప్రతి ఇంటికి కూడా ఏదో ఒక రూపాన ఇది ఉపయోగపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి అందరూ కూడా దీన్ని అప్లికేషన్స్ అనేది మరి ఉన్నటువంటి అధికారులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, మరి నాయకులు కావచ్చు, అందరూ కూడా ప్రతి వాడ వాడ ప్రతి గడప గడపకి వెళ్ళి మరి అందరిని కూడా ఈ అప్లికేషన్ నింపించి మరి వారికి ఏ విధంగా అయితే వాళ్ళకి లాభం చేకూరుస్తుందో మరి ఆ విధంగా వాళ్ళందరూ కూడా ఇప్పియాలని చెప్పి కూడా నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడింది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మాట ఇస్తే మాట మీద నిలబడే ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే గతంలో కూడా. మరి ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు తీసుకొని వచ్చి మరి ఏదైతే ప్రభుత్వంలోకి వచ్చిందో ఈరోజు కాంగ్రెస్ పార్టీ, మరి ఈరోజు ఆ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మాట నిలబెట్టుకుంటా ఉంది. ప్రజలందరూ కూడా 6 గ్యారెంటీలు ఏదైతే చెప్పిందో అవన్నీ కూడా తూచా తప్పకుండా ప్రజలందరూ కూడా నిజంగా ఉన్నటువంటి లబ్ధిదారులకు అందరూ కూడా చేరే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. కాబట్టి అదందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ మరి ఈరోజు నేను అమీన్పూర్లో కూడా ఈరోజు ప్రారంభమవుతుంటే అమీన్పూర్లో కూడా నేను రావడం జరిగింది, ఇక్కడ ప్రారంభించడం జరిగిందనే విషయాన్ని కూడా నేను తెలియజేస్తూ ఇది అందరూ ఉపయోగించుకోండి, ఇది అందరూ కూడా లాభమయ్యే విషయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.